బిడ్డలు క్షేమంగా ఉన్నారంటే కృప, బిడ్డలు సంతోషించుచున్నారంటే కృప, బిడ్డలు ఆరోగ్యంగా గంతులేస్తున్నారంటే దేవుడిచ్చినటువంటి గొప్ప ధన్యత. అందుకొరకు దేవునికి స్తోత్రములు కలుగునుగా. ఓ ప్రభువు మనల్ని దీవించాడు, ఆశీర్వదించాడు, వాడుకుంటున్నాడు, ఆనందంతో నింపేస్తున్నాడు. మన గుండెల నిండా దైవానందము ఉన్నది. ఉందా లేదా? అయితే ఎందుకు వస్తాం ఇక్కడికి? ఎందుకు వస్తాం? 1,00,000 రూపాయలు ఇస్తే ఇంకొక 1,00,000 అప్పు చేసి మన బిడ్డల కొరకు, యవన బిడ్డల కొరకు, భారతదేశం కొరకు ఖర్చు పెట్టేవాళ్ళు నేను ఒకడిని. Why? Why? సమయాన్ని ఖర్చు పెట్టి, ధనాన్ని ఖర్చు పెట్టి, పగలనక రాత్రి అనక, ఇప్పుడు కూడా కాళ్ళు పోటొచ్చేస్తున్నాయి, తిరుగుతూనే ఉన్నాం. చాలా మంది సలహాలు చెప్తున్నారు, పాస్టర్ గారు ఇది చేయండి, అది చేయండి, కాళ్ళు పైకెట్టి పడుకోండి, కింద పెట్టి పడుకోండి, కాళ్ళు ఉబ్బిపోయినాయి అని. కానీ ఒక గురి ఉంది, చావు.